కాటన్ క్రష్ మోడల్లో వస్తుంది విత్ మనకి డోరీ పైపింగ్ వస్తుందండి.
వన్ ఫిఫ్టీన్
నూట పదిహేను రూపాయలండి. ఇందులో మళ్ళీ మీకు ఎక్స్ట్రా జిఎస్టీ యాడ్ అవ్వడం అలా ఏం ఉండదు. సైజ్ కూడా ఫ్రీ సైజ్ ఉంటుంది.
ఫ్రీ సైజ్ ఉంటుంది.
ప్యూర్ కాటన్ వస్తుంది. చక్కగా మనకి ఈ విధంగా ఇక్కడ త్రీ ఫ్రిల్స్ కూడా వస్తాయి. ఇట్లా లేస్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. యూనిక్ తో డోరీ పైపింగ్ తో వస్తుందండి. డోరీ పైపింగ్ విత్ టూ బటన్స్ కూడా వచ్చేస్తాయి. చాలా different pattern. So full sleeves లో నైటీస్ అండి. ఇది కూడా డోరీ పైపింగ్ విత్ టూ బటన్ స్టైల్లో వస్తుంది. ఎంబ్రాయిడరీ లేస్ వర్క్ వచ్చేసిందండి నెక్ దగ్గర అంతా కూడా.
వచ్చేస్తుంది.
ఈ బాందీ డిజైన్ విత్ చక్కగా మనకి ఎంబ్రాయిడరీ ప్యాచ్ వర్క్ అంటారు. నైటీకి చక్కగా దుపట్టా కూడా ఇచ్చేసారనమాట. ఇట్లా చక్కగా ప్లెయిన్ టీ షర్ట్ వచ్చి ఇట్లా ప్రింటెడ్ వస్తుంది. అన్నిటికీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. మంచి best quality with side pocket కూడా వస్తుంది.
పాకెట్ ఉంటుంది.
కాలర్ నెక్ విత్ బటన్స్ వచ్చేస్తాయి ఈ విధంగా ఓపెన్ బటన్స్. Kismat Collections అని చెప్పేసి వీళ్ళదే ఓన్ బ్రాండింగ్ అని చెప్పి. ప్యాంట్ వద్దు ఇట్లా night షూట్స్ లో అనుకున్న వాళ్ళు విడిగా టీ షర్ట్స్ కూడా తీసుకోవచ్చు.
టీ షర్ట్స్ కూడా తీసుకోవచ్చు.
Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ Kismat Collections వాళ్ళ దగ్గర నుంచి మీకు వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. మీకు ఆఫర్స్ కూడా సమ్మర్ స్పెషల్ ఆఫర్స్ అయితే ఉంటాయి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియో కూడా నేను ఇక్కడ నుంచి షేర్ చేశాను కదండి. అండ్ మనకి ఇక్కడ వచ్చేసరికి ఇట్లా రెడీమేడ్స్ తో పాటు మనకి చక్కగా fancy western wear collection, tops, kurtis, next వచ్చేసరికి two piece set, three piece set, western wear collections, leggings, అలాగే నైటీస్ ఉంటాయి, night షూట్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి ప్లాజో ప్యాంట్స్, ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. అండ్ మనకి మినిమం బిల్లింగ్ వచ్చేసరికి just ten to fifteen thousand rupees అయితే చేయాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తారు. The best prices అయితే వీడియోలో అయితే ఉంటాయండి. మీరు మదీనా మొత్తం కూడా కావాలంటే కంపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న క్వాలిటీకి ప్రైజెస్ కి చాలా బెస్ట్ అయితే ఇక్కడ మీకు దొరుకుతుంది. కొత్తగా ఉన్న బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అనుకుంటున్నా కూడా ఖచ్చితంగా ఒకసారి ఈ షాప్ ని అయితే విజిట్ చేయండి. అండ్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ అనేవి చూద్దాము. సో ఫస్ట్ స్టార్టింగ్ ప్రైస్ నుంచి నైటీస్. ఓకే, కాటన్ క్రషా?
కాటన్ క్రష్లో
కాటన్ క్రష్ మోడల్లో వస్తుంది విత్ మనకి డోరీ పైపింగ్ వస్తుందండి. టూ బటన్ మోడల్ వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా చక్కగా చూడొచ్చు, షార్ట్ స్లీవ్స్ వస్తుంది. ఫ్లోర్ లెంగ్త్ కూడా మనకి fifty five fifty five to fifty eight ఆ రేంజ్ లో ఉంది. ఇది ఎలా పర్చేస్ చేయాలి రా? సెట్ టు సెట్టా లేకపోతే ఎట్లా?
సెట్ కంపల్సరీగా బండల్ పర్చేస్ చేయాలి.
బండలా? ఎన్ని వస్తాయి బండల్లో?
అవును, త్రీ వస్తాయి, ఫోర్ వస్తాయి
త్రీ ఫోర్ పీసెస్ అట్లా వస్తాయండి ఇట్లా అన్నమాట. ఫస్ట్ శాంపిల్గా అయితే మీకు చూపిస్తున్నాను. ఇట్లా ఫోర్ పీసెస్ వస్తాయి, త్రీ పీసెస్, ఫోర్ పీసెస్, కొన్నిట్లో సిక్స్ అలా కూడా వస్తుంటాయి.
వస్తాయి.
కాస్ట్ మరి ఇది
One one five one fifteen
నూట పదిహేను రూపాయలండి. ఇందులో మళ్ళీ మీకు ఎక్స్ట్రా జిఎస్టీ యాడ్ అవ్వడం అలా ఏం ఉండదు. సైజ్ కూడా ఫ్రీ సైజ్ ఉంటుంది.
free size ఉంటుంది.
One fifteen rupees only cotton crush లో. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, చక్కగా మనకి రన్నింగ్ మోడల్ అని చెప్పొచ్చు.
రన్నింగ్
ఎందుకంటే మనకి నెక్ దగ్గర కూడా చక్కగా స్క్వేర్ నెక్ లాగా వచ్చేసి డోరీ పైపింగ్ వస్తుంది. సేమ్ కలర్ కాంబినేషన్లోనే చూడొచ్చు.
Same
షార్ట్ స్లీవ్స్ కూడా మనకి మనకి సైజ్ కానీ విడ్త్ కానీ లాంగ్ కానీ చాలా బాగుంటుందండి రన్నింగ్. ఇందులో కూడా మనకి ఫోర్ కలర్స్ అనేవి వస్తాయి. సో ఖచ్చితంగా సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. ఫ్రీ సైజ్ అయితే వచ్చేస్తుందండి ఈ విధంగా ఫోర్ కలర్స్. మరి దీని cost one twenty five rupees.
one twenty five rupees.
Okay, next వచ్చేసరికి ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ వస్తుంది చక్కగా మనకి ఈ విధంగా ఇక్కడ త్రీ ఫ్రిల్స్ కూడా వస్తాయి. మనకి కాంట్రాస్ట్ గా లేస్ ఇట్లా వస్తుంది అనమాట. చూడొచ్చు, ఈ విధంగా కాంట్రాస్ట్ లేస్ పైపింగ్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా వస్తుంది పైపింగ్ ఈ విధంగా వస్తుంది.
అవును,
ఇందులో వచ్చేసరికి జస్ట్ ఓన్లీ త్రీ కలర్స్ ఉంటాయండి. కొన్నిట్లో ఇందాక చెప్పాం కదా, కొన్నిట్లో ఫోర్ కొన్నిట్లో త్రీ వస్తుందని. ఇందులో ఓన్లీ త్రీ ఉన్నాయి. సైజ్ అయితే ఫ్రీ సైజ్.
ఫ్రీ సైజ్ ఉంటుంది.
మరి కాస్ట్ రా?
One fifty five rupees.
Okay, next అండి చక్కగా ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. మనకి ఇది అంతా కూడా చక్కగా ఇట్లా లేస్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. యూనిక్ తో డోరీ పైపింగ్ తో వస్తుందండి. చాలా బాగుంది ఇది కూడా. దీంట్లో కూడా వచ్చేసరికి మనకి టోటల్ గా ఫైవ్ కలర్స్ అయితే వచ్చినాయి. మరి కాస్ట్ ఇది
ఈ కాస్ట్ వచ్చేసి one sixty rupees.
one sixty rupees only. Okay, ఇది కూడా ఫ్రీ సైజ్ అయితే అవైలబుల్ ఉంది.
Free size ఉంటుంది. కంపల్సరీగా పర్చేస్ చేయాలి bundle.
Set to set తీసుకోవాలండి. మళ్ళీ సింగిల్ పీస్ కోసం ఎవరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొద్దు. సెట్ టు సెట్ తీసుకోవాలి. Minimum ten thousand rupees bill చేయాలి, only for wholesale. So next అండి, ఇది కూడా ప్యూర్ కాటన్ లో వస్తుంది. డోరీ పైపింగ్ విత్ టూ బటన్స్ కూడా వచ్చేస్తాయి. చాలా different pattern with front pocket కూడా వచ్చింది. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పాకెట్ మనకి చాలా బాగుంది. ఇది కూడా చక్కగా మంచి లైట్ వెయిట్ గా ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఫీల్ అయితే ఉంది. ఇందులో కూడా ఏంటంటే మనకి ఫైవ్ కలర్స్ వచ్చినాయండి టోటల్ గా. కలర్స్ కూడా చూడొచ్చు చక్కగా డార్క్ కలర్స్ లో. ఇది కాస్ట్ లో ఇప్పుడు ఇది కాస్ట్ ఎంత ఒకసారి? Cost one seventy five.
One seventy five
ఈ వన్ సెవెంటీ ఫైవ్ రేంజ్ లో ఇంకా వెరైటీస్ ఉంటాయా?
ఉంటాయి.
జస్ట్ శాంపిల్ ఒకటైతే చూపిస్తున్నా అండి ప్రైస్ రేంజ్ కి.
శాంపిల్కి డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి.
దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉంటాయి. సైజ్ కూడా ఫ్రీ సైజ్ ఉంటుంది.
సైజ్
అండ్ నార్మల్ గా బిగ్ సైజెస్ లో కావాలి అన్న మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయి night?
బిగ్ సైజ్లో ఉండవు, only free size available ఉంటుంది.
Only free size. Okay, so next అండి, అంటే మనకి స్లీవ్స్ కొంచెము చాలా మంది ఫుల్ స్లీవ్స్ కూడా అడుగుతారు కదా, ఫుల్ సో ఫుల్ స్లీవ్స్ లో నైటీస్ అండి. ఇది కూడా డోరీ పైపింగ్ విత్ టూ బటన్ స్టైల్లో వస్తుంది. నెక్ దగ్గర కూడా చూడొచ్చు, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది. విత్ ఫ్రంట్ పాకెట్ కూడా వస్తుంది. చూసారు కదా, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇందులో కూడా మనకి ఏంటంటే ఈ విధంగా ఫోర్ టు ఫైవ్ కలర్స్ అయితే వస్తాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. సో ఇందులో ఎన్ని కలర్స్ వస్తున్నాయి అన్ని ఖచ్చితంగా తీసుకోవాలి. కొన్నిట్లో ఫోర్ వస్తున్నాయి, కొన్నిట్లో ఫైవ్, కొన్నిట్లో త్రీ, అన్ని కూడా ఫ్రీ సైజ్ నైటీస్.
కొన్నిట్లో
మరి దీని cost one eighty rupees only.
one eighty eight
Okay, ఇది కూడా ప్యూర్ కాటన్. చక్కగా మనకి ఎంబ్రాయిడరీ లేస్ వర్క్ వచ్చేసిందండి నెక్ దగ్గర అంతా కూడా.
వస్తుంది.
చాలా మంది ఈ ప్యాటర్న్స్ కూడా అడుగుతుంటారు ఎక్కువ సేలింగ్ చేసేవాళ్ళు. కాకపోతే ఏంటంటే కాస్ట్ ఎక్కువ అని చెప్పి చాలా మంది డేర్ చేయరు. కానీ ఇక్కడ చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ లో ఉంది. విత్ ఫ్రంట్ పాకెట్ వస్తుంది. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇందులో కూడా మీకు జస్ట్ ఓన్లీ ఫైవ్ కలర్స్ వస్తాయండి. ఎల్లో చూసారు కదా, చక్కగా మెరూన్, బ్లూ, బ్రౌన్ అండ్ మనకి సీ గ్రీన్, ఇట్లా ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మరి దీని cost only for one eighty five rupees.
One eighty five rupees. One eighty five rupees.
నిజంగా ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి, చూడండి ఎంత బాగున్నాయో. సో నెక్స్ట్ వచ్చేసరికి బాతిక్, బాతిక్ ప్రింట్స్ అంటారు కదా, సో అలాంటి ప్రింట్స్లో అండి. బాతిక్లో ఫ్లోర్ లెంగ్త్ అయితే మనకి లెంగ్త్ వైజ్గా చాలా బిగ్ ఉంది, fifty five to Sixty వచ్చేస్తుంది.
Pure cotton.
And same tone to tone colour కాంబినేషన్లోనే డోరీ piping with two button వస్తుంది. చక్కగా ఫ్రంట్ పాకెట్ మనకి బాతిక్ ప్రింట్స్లో వస్తుంది. ఇందులో కూడా వచ్చేసరికి మనకి టోటల్గా సిక్స్ కలర్స్ వచ్చినాయండి. సో సిక్స్ కలర్స్ కూడా మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సైజ్ వచ్చేసరికి ఫ్రీ సైజ్. ఇట్లా చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మరి దీని cost one ninety five rupees only.
One ninety five rupees.
Okay, so అదే ప్రైస్లోనే వన్ నైంటీ ఫైవ్లోనే నైటీ మొత్తం ప్లెయిన్ వస్తుంది.
లోనే ఫైవ్లోనే
నెక్ దగ్గర మాత్రం చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. వర్క్ అంతా కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. టూ బటన్ మోడల్ వస్తుంది. షార్ట్ స్లీవ్స్ విత్ డోరీ పైపింగ్ అయితే వచ్చేస్తుంది. ఇందులో కూడా మనకి ఏంటంటే ఎన్ని కలర్స్ వచ్చినాయో ఇందులో టోటల్గా సిక్సా?
సిక్స్ వస్తుంది.
ఈ విధంగా సిక్స్ కలర్స్ వస్తాయండి ఇట్లా. సో సిక్స్ కలర్స్ ఖచ్చితంగా అయితే తీసుకోవాలి. ఫ్రీ సైజ్ వస్తుంది, one ninety five rupees only. So next fabric వచ్చేసరికి ప్యూర్ కాటన్ మీద మనకి బాందీ డిజైన్ విత్ చక్కగా మనకి ఎంబ్రాయిడరీ ప్యాచ్ వర్క్ అంటారు, దాంతోడు మనకి మిర్రర్ వర్క్ మీ అందరికీ తెలిసిందే, వీనెక్ స్టైల్లో వస్తుంది. షార్ట్ స్లీవ్స్ అయితే ఉంటాయి. ఇందులో జస్ట్ ఓన్లీ టూ పీసెస్ అండి, చక్కగా టూ పీసెస్ మాత్రమే వస్తుంది.
టూ పీసెస్ ఉంటాయి.
కాస్ట్ మరి only for two hundred, two hundred rupees అండి.
Two hundred two hundred
చాలా బెస్ట్ ప్రైస్ ఉంది. అండ్ మనకి సేమ్ ఇప్పుడు ఏదైతే నైటీ ప్రైస్ చెప్తున్నారో అదే ప్రైస్ ఉంటుంది. ఎక్స్ట్రా జిఎస్టీ ఉండడం కానీ అలా ఏం ఉండదు. మీరు ten to fifteen thousand bill చేస్తే మినిమం ఎక్కడికైనా సరే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ అనేది చేస్తారు. సో నెక్స్ట్ కూడా అండి చక్కగా ఇట్లా ప్యాచ్ వర్క్లోనే మనకి ఇంకొక డిఫరెంట్ డిజైన్ ప్రింట్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. చూసినా కదా చాలా బాగుంది. మనకి ఫ్రీ సైజ్ అయితే వస్తుంది. సైజ్ విడ్త్ కూడా చూడొచ్చు, విడ్త్ అండ్ లెంగ్త్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంది వర్క్ కూడా. ఇందులో కూడా జస్ట్ ఓన్లీ టూ పీసెస్ వస్తాయండి ఓన్లీ ఇలా. దీని కాస్ట్ మరి Two twenty rupees.
two twenty rupees.
Okay, దానికి దీనికి వేరియేషన్ ఏంటంటే కొంచెం ఫ్యాబ్రిక్ సైజెస్లో వేరియేషన్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ ఇంకా సైజెస్.
నెక్స్ట్ చక్కగా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుందండి. చక్కగా ఫ్రంట్ పాకెట్ కూడా వచ్చింది ఈ విధంగా ఫ్రంట్ పాకెట్ వస్తుంది. ఫ్లోరల్ ప్రింట్ మనకి అంతా కూడా డోరీ పైపింగ్తో వస్తుంది. టూ బటన్ మోడల్లో వస్తుంది. దీనికి స్పెషల్ ఏంటంటే విత్ దుప్పటా, నైటీకి చక్కగా దుప్పటా కూడా ఇచ్చేసారనమాట. వీటన్నిటికీ అలానే వస్తుందండి. ఇందులో మీకు టోటల్గా ఫోర్ కలర్స్ అయితే వస్తాయి. నైటీ విత్ దుప్పటా అన్నమాట. చాలా బాగుంది, ఫ్రీ సైజ్ వస్తుంది. Cost two eighty rupees only with దుప్పటాతో కలిపి only for two eighty rupees.
Two eighty eighty rupees.
So next అండి ఇట్లా చక్కగా ప్లెయిన్ టీ షర్ట్ వచ్చి ఇట్లా ప్రింటెడ్ వస్తుంది.
So next
అన్నిటికీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తుంది. ఇది మనకి ప్యాంట్ కాటన్గా వస్తుంది. మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
అంటే హోజరీ కలెక్షన్ అంటారు కదా, సో అలాంటి కలెక్షన్స్ చాలా బాగుంటుందండి. ఫ్రీ సైజ్ మనకి ప్యాంట్ వస్తుంది, ఫ్రీ సైజ్ టీ షర్ట్ వస్తుంది. ఇందులో ఏంటంటే మనకి సిక్స్ పీసెస్ బ్యాగ్ వస్తుందండి. ఈ విధంగా సిక్స్ పీసెస్ అయితే వస్తాయి. ఇందులో కూడా ప్రతిదీ మనకి ఇట్లా పిక్చర్ డిస్ప్లే అనేది ఉంటుంది అనమాట. ఈ విధంగా సిక్స్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి.
తీసుకోవాలి.
మరి కాస్ట్ రా?
Two eighty five rupees two eighty five rupees సైజ్లో L to double X
ఇది కూడా only two eighty five. Sizes ఉంటాయి ఇందులో కూడా L to double X L. Okay, only for two eighty five rupees. So next variety అండి night షూట్స్లోనే. ఇందులో వచ్చేసరికి మనకి M to double X L sizes అయితే అవైలబుల్ ఉంటాయి. అంటే ఏ సైజ్ కావాలంటే మీరు ఆ బ్యాగ్ అనేది తీసుకోవచ్చు. ఇది మనకి ప్యాంట్ వస్తుంది విత్ సైడ్ పాకెట్ కూడా వస్తుందండి.
pocket
ఈ విధంగా చక్కగా ఇట్లా సైడ్ పాకెట్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇందులో కూడా మనకు వచ్చేసరికి సిక్స్ పీసెస్ అయితే వస్తాయి. ఇట్లా బ్యాగ్లో సిక్స్ సిక్స్ పీసెస్ అయితే వస్తాయి. ప్రతిదీ కూడా ఇందులో కూడా పిక్చర్ డిస్ప్లే అయితే ఉంటుంది. అండ్ కాస్ట్ కూడా మనకి three twenty five rupees only.
three twenty five rupees twenty five rupees
Okay, మీకు ఈ బ్యాగ్లో ఎం సైజ్ కావాలంటే ఎం బ్యాగ్ తీసుకోవచ్చు, ఎల్ కావాలంటే ఎల్ తీసుకోవచ్చు, డబుల్ ఎక్స్ఎల్ కావాలంటే డబుల్ ఎక్స్ఎల్ తీసుకోవచ్చు.
double X L తీసుకోవచ్చు.
సిక్స్ పీసెస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి.
కంపల్సరీగా కావాల్సింది twenty five Rupees.
Only for three twenty five rupees. అంటే మనకి కొంచెం ప్రైస్ రేంజ్ ఇట్లా పెరిగే కొద్దీ క్వాలిటీ ఇంకా హై అయిపోతుంది.
క్వాలిటీ హై ఉంటుంది.
ఓకే, సో నెక్స్ట్ కూడా M to double X L sizes అయితే ఉంటాయి. ఇది మనకి టీ షర్ట్ అండ్ మనకి ప్యాంట్ అండి. ఈ విధంగా వస్తుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. మంచి best quality with side pocket కూడా వస్తుంది.
పాకెట్ ఉంటుంది,
ఇందులో కూడా మనకి ఈ విధంగా సిక్స్ పీసెస్ అయితే వస్తుందండి బ్యాగ్. సో సిక్స్ పీసెస్ తీసుకోవాలి. M to double X L sizes అయితే అవైలబుల్ ఉన్నాయి.
అవైలబుల్ ఉంటాయి.
మరి కాస్ట్ రా?
Three forty rupees three forty.
Only for three forty. Collar neck వస్తుంది.
Collar neck
ఇంకేంటంటే కాలర్ నెక్ విత్ బటన్స్ వచ్చేస్తాయి ఈ విధంగా ఓపెన్ బటన్స్. చక్కగా హ్యాండ్స్ కూడా మనకంతా కూడా డోరీ పైపింగ్ లాగా సేమ్ మనకి T shirt and pant same colour combination లో విత్ కాలర్ నెక్ వస్తుంది.
this pant
ఇందులో ఎన్ని పీసెస్?
six six వస్తాయి.
సిక్సా? సో సిక్స్ పీసెస్ వస్తాయి ఇట్లా. ప్రతిదీ కూడా ఇట్లా మీకు చక్కగా ఫోటో ఉంటుంది. అండ్ మనకి చిన్న క్యాట్లాగ్ వస్తుందండి ఈ విధంగా. అండ్ ఓన్ బ్రాండింగ్ కదా ఇది?
అవును, ఓన్ బ్రాండింగ్ బ్రాండింగ్ కేసు
ఓన్ బ్రాండింగ్ అండి. ఇక్కడ చూడొచ్చు Kismat Collections అని చెప్పేసి వీళ్ళదే ఓన్ బ్రాండింగ్ అని చెప్పి. అండ్ ఇందులో కూడా మనకి సైజెస్ అనేవి అవైలబుల్.
సైజెస్ ఉంటాయి.
ఏ సైజ్ నుంచి ఏ size?
L to double X double X L
L to double X L sizes ఉంటాయి. మరి దీని cost only for four eighty five rupees.
four eighty five rupees four eighty five.
So మాకు ఇట్లా టాప్ అండ్ ప్యాంట్ వద్దు ఇట్లా నైట్ షూట్స్లో అనుకున్న వాళ్ళు విడిగా టీ షర్ట్స్ కూడా తీసుకోవచ్చు.
T shirts కూడా తీసుకోవచ్చు.
సింగల్ అంటే ఏంటంటే విడిగా టీ షర్ట్స్ అంటే ప్యాంట్స్ ఉంటాయి మా దగ్గర, టీ షర్ట్స్ కావాలి అని అడుగుతారు కదా, సో అలాంటి వాళ్ళకి ఇందులో కూడా సైజెస్ ఉంటాయా?
ఎం టూ డబల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
M to double X L sizes ఉంటాయి.
double XL
సో ఇదండి టీ షర్ట్ క్వాలిటీ కూడా బాగుంది.
బాగుంది.
ఇందులో ఏంటంటే మనకి సిక్స్ సిక్స్ పీసెస్ వస్తాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి ఈ విధంగా.
పీసెస్ ఉంటాయి.
మనకి కాస్ట్ వచ్చేసరికి ninety eight rupees only.
Ninety eight rupees.
Okay, so next అండి. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది ఇట్లా పట్టుకుంటేనే.
బాగుంటుంది.
చాలా బాగుంది, హోజరీ కలెక్షన్ లాగా ఉంది. నెక్స్ట్ మోడల్ టీ షర్ట్ అండి. ఇందులో కూడా మీకు L to double X L sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇందులో టెన్ పీసెస్ వస్తాయండి. ఇందాక చూసిన దాంట్లో మనకి ఫైవ్ సిక్స్ పీసెస్ అన్నాం, ఇందులో టెన్ పీసెస్ టీ shirts వస్తాయి.
లెవెల్ దీనికి కలిపి లెవెల్ ఉంటాయి.
లెవెనా?
Eleven
ఆహా, okay. Eleven different different prints. Okay, మరి దీని cost one twenty rupees only.
one twenty rupees one twenty rupees
Okay, so next model అండి. చక్కగా ఇది కూడా చూడొచ్చు, చాలా బాగుంది. ఇది కూడా మనకి కాటన్ కొంచెం బనియన్ క్లాత్ టైప్ అలా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి. డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ అయితే చూపిస్తున్నాము. ఇందులో మీకు నార్మల్గా సైజెస్ కావాలన్నా దొరుకుతాయి.
దొరుకుతాయి.
ఓకే, ఇందులో ఫిఫ్టీన్ పీసెస్ బ్యాగ్ అయితే వస్తుందండి. ఈ విధంగా ఇక్కడ ప్రతిదీ కూడా మీకు ఎలా ఉన్నాయని ఫిఫ్టీన్ పీసెస్ కూడా ఇక్కడ మీకు చక్కగా ఫొటోస్ ఉంటాయి. ఫిఫ్టీన్ పీస్ బ్యాగ్ వస్తుంది. మరి దీని cost
One forty five rupees forty five rupees Different prints వస్తాయి, డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
one forty five rupees only. Okay, కలర్స్ వస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్లాజోస్ అండి, ప్లాజో ప్యాంట్స్. సో ప్లాజోస్ లో కూడా వీళ్ళది ఓన్ బ్రాండింగ్ అండి. ఇక్కడ చూస్తున్నా కదా, Kismat Collections అని చెప్పేసి వీళ్ళది ఓన్ బ్రాండింగ్ ఉంటది. మనకి సైజెస్ ఉంటాయి ప్లాజోస్ లో కూడా, ఫ్రీ సైజే ఉంటుందా?
ఫ్రీ సైజే ఉంటుంది సైజెస్
ఓకే, సో చూసినా కదా ఎలాస్టిక్ మోడల్ వస్తుంది. ఇందులో మనకి ఏంటంటే సింగిల్ కలర్స్ వి ఫైవ్ ఫైవ్ పీసెస్ వస్తాయి. ఎన్ని కలర్స్ ఉంటాయిరా?
ఉంటాయి కానీ బ్లాక్ కదా, అన్ని బ్లాకే వస్తాయి దీంట్లో. డిఫరెంట్ మల్టీ కలర్స్లో లావు ఫైవ్ పీస్ వస్తాయి కంపల్సరీగా పర్చేస్ చేయాలి.
ఓకే, ఫైవ్ పీస్ తీసుకోవాలి. మరి cost ninety five rupees only.
Ninety five rupees five rupees
So next వచ్చేసరికి ప్లాజోస్ లోని ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి. సైడ్ కూడా చక్కగా ఏమైనా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉన్నా కూడా ఇట్లా మనకి చేసేసుకోవచ్చు. ఓకే రవి, ఎట్లా మనకి పర్చేస్ చేయాలి?
కంపల్సరీగా సిక్స్ పర్చేస్ చేయాల్సిందే.
సిక్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఓకే, మరి కాస్ట్ ఇవి one ten rupees ఒక్కొక్కటి.
One ten ten rupees
ఇట్లా సిక్స్ అంటే సిక్స్ సిక్స్టీ రూపీస్ మొత్తం ఇట్లా బ్యాగ్ అయితే పడుతుంది. ప్లాజోస్ లోనే మనకి క్రషింగ్ మోడల్ అండి. మనకి ఏంటంటే కొంచెం ఫ్రీ సైజ్ లాగా అట్లా బాగుంటది అనమాట. కొంచెం లైట్ క్రష్ అయితే వస్తుంది. ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ లో స్ట్రైప్ లైన్స్ వస్తాయి. ఇందులో కూడా సిక్స్ పీసెస్ ఉంటాయి.
ఉంటాయి,
సిక్స్ పీసెస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. సైజ్ మాత్రం ఫ్రీ సైజ్ ఉంది.
ఫ్రీ సైజ్ ఉంటుంది.
కాస్ట్ మరి ఇది only for one nought five.
One nought five rupees
Okay, ఇందాక ప్రింట్స్ లో చూపించాం కదా, ఇది నార్మల్ ప్లెయిన్ మీద లైట్ గా క్రష్ వస్తుంది, ఫ్రీ సైజ్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటది. క్వాలిటీ ఇంపోర్టెడ్ క్వాలిటీ ఉంటది, బ్రాండెడ్ అండి. ఇందులో వచ్చేసరికి మనకి ఇందులో కూడా సిక్స్ pieces వస్తాయి.
six
కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. మరి దీని cost one ten rupees only.
one ten rupees
Okay, ప్లాజోలోని ఇంకొక డిఫరెంట్ మోడల్ అండి. ఇది కూడా లైట్ క్రష్, కాకపోతే ఇట్లా మనకి ప్రింట్స్ వస్తాయి అనమాట. ఏబిసి ఆల్ఫాబెటికల్ లెటర్స్ ఉంటాయి కదా, దాంట్లో అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తుంది. చాలా బాగుంది. ఇది కూడా ఒక డిఫరెంట్ ప్యాటర్న్. ఇందులో కూడా కలర్స్ చేంజ్ అయిపోతుంది అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వస్తుంది. సిక్స్ పీసెస్ వస్తాయి. కాస్ట్ వచ్చేసరికి one twenty rupees only.
one twenty rupees.
Okay, ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్.
So next
చాలా బాగుంది ఇది కూడా చూడండి, చక్కగా స్ట్రెచబుల్ అవుతుంది, ఫ్రీ సైజ్ ఉంది. అసలు ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ గా ఉంది ఫ్యాబ్రిక్.
డిఫరెంట్గా ఉంటుంది.
ఇందులో కలర్స్ కూడా అన్ని సిక్స్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
సిక్స్ ఉంటాయి.
ఇట్లా different white, maroon, black, blue, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. ఫ్రీ సైజ్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో చాలా అంటే చాలా చాలా బాగుందండి. మరి కాస్ట్ అది one thirty five rupees only.
One thirty five rupees.
Okay, so collection అయితే ఈరోజు ఇదండి. మీకు చక్కగా సమ్మర్ స్పెషల్ లాగా కాటన్ నైటీస్ చూపించాము ఫ్రీ సైజ్ లో. అండ్ అలాగే మనకి night షూస్ చూసాము. నెక్స్ట్ వచ్చేసరికి ప్లాజోస్ లో ప్యాంట్స్ చూసాము, విడిగా టీ షర్ట్స్ చూపించాము. దీంట్లో మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరు ఇక్కడైతే సెట్ టు సెట్ తీసుకోవాలి, లేదు బండల్ వస్తే బండల్ టు బండల్ తీసుకోవాలి. లేదు మాకు ఇలా ఒక్కొక్కటి వద్దు అనుకుంటే ఇవన్నీ కలిపి కూడా మీరు అదొక సెట్ ఇదొక సెట్ ఇట్లా కలిపి కూడా minimum billing ten to fifteen thousand అనేది బిల్ చేయాల్సింది అయితే ఉంటుందండి. సింగిల్ సెట్ కూడా ఇక్కడైతే ఇవ్వరు అండ్ సింగిల్ పీస్ కూడా ఇవ్వరు. ఓన్లీ ఫర్ హోల్సేల్ మాత్రమే అనేది అవైలబుల్ గా ఉంటుంది. అండ్ మనకి ten to fifteen thousand bill చేస్తే కనుక ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ నో జిఎస్టీ అండి, ఇక్కడ ఎక్స్ట్రా జిఎస్టీ కూడా ఏముండదు. ఏవైతే ప్రైజెస్ అనేవి మెన్షన్ చేసామో అవే ప్రైజెస్ ఉంటాయి. మీరు షాప్కి విజిట్ చేసినా ఆన్లైన్లో పర్చేస్ చేసినా మీకు ఇంకా ఏమన్నా డిఫరెంట్ ప్యాటర్న్స్ కానీ వెరైటీస్ కానీ కావాలి అంటే వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా మీకు బెస్ట్ కలెక్షన్ కోసం ఒకసారి షాప్ వాళ్ళ నెంబర్స్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇన్ కేస్ పాసిబుల్ అయితే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫస్ట్ టైం మీరు కూడా విజిట్ చేశారంటే ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, మనకి ఎంతకి సేల్ చేసుకోవచ్చు అనేది కూడా వీళ్ళు గైడెన్స్ ఇస్తారు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.